అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అమెరికాలో వెలుగులోకి దారుణ ఘటన. డల్లాస్లో భారత సంతతి వ్యక్తి దారుణ హత్య. వాషింగ్ మిషన్ విషయంలో ఘర్షణ. భారతీయుడి తల నరికిన అమెరికన్. హోటల్ మేనేజర్గా పనిచేస్తున్న భారత వ్యక్తి. నిందితుణ్ణి అరెస్టు చేసిన పోలీసులు. ఆందోళనలో భారతీయ సమాజం. అమెరికాలో దారుణ హత్య జరిగింది. కర్ణాటకకు చెందిన ఓ వ్యక్తి అతని కుటుంబం కళ్ల ముందే అత్యంత కిరాతకంగా హత్యకు గురయ్యాడు. నిందితుడు ఆ వ్యక్తి తల నరికి కాలితో తన్నాడు. ఈ ఘటన అమెరికాలో స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. అమెరికా టెక్సాస్ రాష్ట్రంలో అత్యంత దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. వాషింగ్ మిషన్ విషయంలో జరిగిన చిన్నపాటి గొడవ ఓ భారత సంతతి వ్యక్తి ప్రాణాలను తీసింది. డల్లాస్ నగరంలోని ఒక హోటల్ మేనేజర్గా పనిచేస్తున్న యాభై ఏళ్ల చంద్రమౌళి బాబు నాగమల్లయ్య ఆయన భార్య కుమారుడి కళ్ల ముందే అత్యంత కిరాతకంగా హత్యకు గురయ్యాడు. ఈ ఘటనకు పాల్పడిన సహోద్యోగిని పోలీసులు అరెస్టు చేసి అతనిపై మర్డర్ కేసు నమోదు చేశారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన చంద్రమౌళి బాబు నాగమల్లయ్య డల్లాస్లోని డౌన్ టౌన్ సూట్స్ హోటల్లో మేనేజర్గా పనిచేస్తున్నారు. కబోస్ మార్టినేజ్ అనే ముప్పై ఏడేళ్ల వ్యక్తి సైతం అదే హోటల్లో పనిచేస్తున్నాడని పోలీసులు తెలిపారు. సరిగ్గా పనిచేయని ఒక వాషింగ్ మిషన్ విషయంలో వీరిద్దరి మధ్య స్థానిక కాలమానం ప్రకారం బుధవారం ఉదయం గొడవ మొదలైంది. ఆ మెషిన్ని ఎవరూ వాడొద్దని నాగమల్లయ్య చెప్పాడు. కాగా ఈ విషయాన్ని డైరెక్ట్గా మాట్లాడకుండా తాను ఏం చెప్పదలుచుకున్నాడో ఇతరులకు చెప్పి కబోస్కీని అనువదించమని కోరాడని, అది కబోస్కీ నచ్చక మరింత ఆగ్రహానికి గురయ్యాడని పోలీసులు పేర్కొన్నారు. కబోజ్ మార్టినేజ్ ఒక పెద్ద కత్తి తీసుకుని నాగమల్లయ్యను వెంటాడి దారుణంగా నరకడం సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా రికార్డైంది. ఈ దాడిని ఆపడానికి నాగమల్లయ్య భార్య, కుమారుడు ప్రయత్నించినా కూడా నిందితుడు ఆగలేదు. నిందితుడు కొబోస్ మాచెట్తో నాగమల్లయ్యను పదే పదే నరికాడు. బాధితుడు హోటల్ ఫ్రంట్ ఆఫీస్లోకి పారిపోయినా నిందితుడు అతన్ని వెంటాడి మరీ దాడి కొనసాగించాడు. నిందితుడు నాగమల్లయ్య శరీరం నుంచి తలను వేరు చేసే వరకు కత్తితో నరుకుతూనే ఉన్నాడు. తర్వాత నాగమల్లయ్య తలను పార్కింగ్ స్థలంలోకి తన్ని దాన్ని తీసుకొని చెత్త కుప్పలో వేశాడని అధికారిక అఫిడవిట్ నివేదికలో పేర్కొన్నారు.
కాగా ఈ దారుణ ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే నిందితుడిని వెంబడించి అక్కడికి సమీపంలోనే అరెస్టు చేశారు. నిందితుడు కొబోస్ మార్టినేజ్ కు గతంలో నేర చరిత్ర ఉందని తెలుస్తోంది. హ్యూస్టన్లో దాడి, వాహన దొంగతనం కేసుల్లో ఇతను గతంలో అరెస్ట్ అయ్యాడు. ప్రస్తుతం ఇతన్ని డల్లాస్ కౌంటీ జైల్లో ఎలాంటి బెయిల్ లేకుండా ఉంచారు. ఇతను క్యూబా దేశస్థుడని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ గుర్తించింది. తన నేర చరిత్ర కారణంగా క్యూబా దేశం తిరిగి స్వీకరించడానికి నిరాకరించింది. ఆ తర్వాత కొంతకాలానికి ఇతను విడుదలయ్యాడు. కాగా అమెరికాలో ఇండియన్స్ పై దాడులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. లోలోపల పేరుకుపోతున్న జాత్యహంకార ద్వేషంతో హత్యలకు పాల్పడుతున్నారు అమెరికన్లు. ఒకవైపు ఇండియాపై యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ పెంచి పోషిస్తున్న ద్వేషానికి తోడు అమెరికన్ల ఉద్యోగాలు కొల్లగొడుతున్నారనే విష ప్రచారం భారతీయులపై దాడులకు ఉసిగొల్పుతోంది. గురువారం భారత సంతతి వ్యక్తిని అత్యంత దారుణంగా నరికి చంపటం ఈ ద్వేషానికి పరాకాష్ఠగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ ఘర్షణలో దారుణ హత్యకు గురైన కేరళ వాసి చంద్రమౌళి బాబు నాగమల్లయ్యను స్నేహితులు, కుటుంబ సభ్యులు మంచి మనసున్న వ్యక్తి, అంకితభావం కలిగిన భర్త, ప్రేమగల తండ్రి అని పేర్కొన్నారు. ఆయన మరణం తర్వాత ఆయన భార్య పద్దెనిమిదేళ్ల కుమారుణ్ణి ఆర్థికంగా సహాయం చేయడానికి స్నేహితులు ఒక ఫండ్ రైజర్ ప్రారంభించారు. దీని ద్వారా అంత్యక్రియల ఖర్చులు, కుటుంబ అవసరాలు, కుమారుడి కాలేజీ విద్యకు నిధులు సేకరిస్తున్నారు. కాగా శనివారం ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. ఈ దారుణ ఘటనపై హ్యూస్టన్లోని భారత కాన్సులేట్ జనరల్ స్పందించింది. చంద్ర నాగమల్లయ్య మరణానికి కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా సంతాపం తెలుపుతుంది. ఆయన కుటుంబానికి అన్ని విధాలుగా సాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నామని పేర్కొంది. నిందితుడు డల్లాస్ పోలీసుల కస్టడీలో ఉన్నాడని, కేసును దగ్గరుండి పరిశీలిస్తున్నామని పేర్కొంది. కాగా ఈ ఘటనతో అమెరికాలోని భారతీయ సమాజ భద్రతపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. భారతీయులపై ఇలాంటి నేరాలు నిత్యకృత్యంగా మారటం భారతీయ సమాజాన్ని కలవరపాటుకు గురిచేస్తోంది.